ప్రియమైన రైతులారా, నా వీడియోని మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నారు నారు పట్ట సాయంతో ఎద్దులు కాడివాన్ కట్టి తోలుతున్నారు.
ఓ ఆ వెనకాల ఇంకా అయితే వేసుకోకూడదు, ముందు పక్క ఇంకా అయితే వేయకూడదా? ఒకరోజు చికెన్ వేరి లే, చాలా దూరం వచ్చినారు దండిగా నాకు. హలో
నారు పట్ట సాయంతో వేస్తున్నారు. కాడివాన్ కొట్టి
ఆదివారం సచివాలయం ఏడుంటాయి.
నారు పట్ట సాయంతో వేస్తున్నారు.
సరే, రేపు పొద్దున పూట రాకోకుండా మధ్యాహ్నం నుంచి అయినా పోదాంలే. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట నుంచి పోదాం. ఎందుకంటే గాడి వచ్చేసరికి లేట్ అవుతుంది, రెండు అవుతుంది. మళ్ళీ ఈ
ఫ్రెండ్స్, నా వీడియోని మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి రైతు మిత్రులారా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఒక అయితే కన్నా నేను ఫోన్ చేస్తాలే.
మీ మీ లైక్ కామెంట్ నాకు సపోర్టు కోరుతున్నాను.
లేదంటే రేపు మధ్యాహ్నం గంటకి పోదాం, పన్నెండు పన్నెండు ఒంటి గంటకే పోదాం. సరేలే, నేను ఫోన్ చేస్తాను. కాడికి వచ్చినా సరేలే అయితే.
గాడి సాయంతో నార వేసుకుంటా కింది నుంచి వేస్తున్నారు. నా వీడియో మీరు చూస్తున్నందుకు ధన్యవాదాలు.